Hello friends, welcome back to our channel. నేను మీ సునీతని. ఈరోజు వచ్చేసి bread halwa అండి. ఇది మా తమ్ముడు చేశాడు. చాలా అంటే చాలా బాగా చేశాడు. చాలా బాగుంది, టేస్టీ, చాలా యమ్మీగా ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నేనైతే బ్రెడ్ స్లైసెస్ అనేది కట్ చేసేసుకొని మనం దోస పెనం మీద నెయ్యి వేసుకొని మనము కాల్చుకోవాలండి. అది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అటుపక్క ఇటుపక్క కాల్చేసేసుకోవాలండి. ఇప్పుడైతే చూడండి, అటువైపు ఇటువైపు టర్న్ చేసుకుంటూ కాల్చుకుంటూ తీసేసుకుంటున్నాము. ఇప్పుడైతే ఇవి తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఒక బాండిల్ తీసుకొని అందులో మనకి జీడిపప్పులు, బాదం పప్పులు వేసుకొని అవి వేయించేసుకోవాలి. వేగిన తర్వాత పక్కన తీసేసుకొని అదే బాండట్లో ఒక గ్లాస్ అండి షుగర్ వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మనము షుగర్ని బాగా కరిగి కొంచెం తీగ పాకం వచ్చేంత వరకు మనము షుగర్ని అనేది మనం చేసుకోవాలి. ఇప్పుడైతే మనము వేయించుకున్న బ్రెడ్ స్లైసెస్ ఉంటాయి కదా, అవి ఇందులో వేసేసుకొని మనం బాగా కలుపుకోవాలండి. వీటంతటికి మనకి షుగర్ అనేది సిరప్ ఉంది కదా, అది పట్టాలండి. ఇప్పుడైతే మనము మిల్క్ అనేది ఒక గ్లాస్ తీసుకున్నానండి. డైరెక్ట్గా అలా పోసేస్తున్నాడు, లేదా కొలత వైజ్ అయితే ఒక గ్లాస్ అండి, పెద్దది ఒక అంటే 250 ml glass. ఇప్పుడైతే చూడండి, బ్రెడ్ అనేది మనం పాలలో ఉడికించుకున్న తర్వాత ఇలా స్మాష్ అయిపోయింది. bread halwa బాగా కొంచెం కావాలంటే నెయ్యి వేసుకొని ఇలా చేసుకుంటే చాలా బాగుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.